Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. ఏదైతే మండే vlog అండి. మండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత ఇంటి దగ్గరే ఫ్రూట్స్ అయితే వచ్చాయండి. ఇంకా ఫ్రూట్స్ బాగున్నాయని చెప్పి జామకాయలు అయితే తీసుకున్నాను. పైనాపిల్ కూడా ఉంది, సో అందుకని అది కూడా తీసుకున్నాను. అది 50కి అయితే 2 ఇచ్చారండి. జామకాయలు కూడా 50 రూపీస్ కిలో అండి. చూడ్డానికి బాగా ఫ్రెష్గా కనిపించాయి, ఇంకా అందుకని తీసుకున్నాను. ఇంకా తీసుకున్న తర్వాత ఇదిగోండి వీటిని అయితే వాష్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఒక్కసారి అలా వాష్ చేసి పెట్టేసుకుంటే ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తినేచ్చు కదండి. లేకపోతే ఇంట్లో ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అలానే పెట్టేస్తే ఇంకా వాష్ చేయకుండా తినేస్తారు కదా అని చెప్పి నేనైతే వాష్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా పైనాపిల్ కూడా తీసుకున్నాను కదండి, అదైతే చాలా స్వీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా 50కి 2 ఇచ్చాడు. ఇంకా మనకి పీల్ చేసి కూడా ఇచ్చాడండి. మనకి పొట్టు తీసుకోవడం కష్టం అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి ఆయన కట్ చేసి కూడా ఇచ్చేసాడు. ఇంకా నేనైతే ఒకటైతే ఇప్పుడు తిందామని చెప్పి ఒకటైతే పక్కన పెట్టుకుని ఇంకొకటైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా దీన్ని కూడా ఒకసారి అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. అంటే డైలీ మా వీధిలో ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా వస్తూనే ఉంటాయండి. ఇంకా మనకు కావాల్సినప్పుడే తీసుకోవచ్చు. ఇంకా మా పాపకైతే జామకాయ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఇలా వాష్ చేశానో లేదో తీసేసుకుంది కూడా. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి లంచ్కి ప్రిపరేషన్ చేస్తున్నాను. టమాటా రసం అయితే చేస్తున్నాను. ఇంకా రైస్ కూడా స్టవ్ పైన అయితే పెట్టేశానండి. రైస్ అయితే ఉడికిపోతుంది. రైస్కి సరిపడినంత వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టేస్తే చాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా చాలు, రైస్ దానంతకు అదే ఉడికిపోతుంది. మధ్యలో ఒకసారి అలా కలుపుకుంటే చాలు. టమాటా రసం కోసం టమాటాలని కట్ చేసుకొని ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసి ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించి చేసుకుంటే టమాటా రసం చాలా బాగుంటుందండి. ఇంకా ఇదిగోండి ఈ పైనాపిల్ని అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. చాలా స్వీట్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. 25 రూపీస్ పడ్డది కానీ మనకి ఇదిగోండి మొత్తం బాగానే వచ్చింది. ఇంకా తినేటప్పుడు కూడా చాలా స్వీట్గా ఉందండి, పుల్లగా అయితే అస్సలు లేదు. మనం ఉప్పు కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ షుగర్ వేసుకొని కాసేపు నానబెట్టుకుందామని చెప్పి ఒక 2-3 పీసెస్ అయితే మా ఆయనకి ఇచ్చేసి మిగిలిందంతా షుగర్ వేసి నానబెట్టేసుకుంటున్నానండి. నేను చిన్నగా ఉన్నప్పుడు పైనాపిల్ తినాలంటే ఇలా షుగర్లో నానబెట్టి ఒక 2-3 గంటలు ఆగిన తర్వాత తింటే మనకి పైనాపిల్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇందులోని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి మనకి పైనాపిల్ జ్యూస్ లాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇదిగోండి ఈ సగం పైన అయితే పైనాపిల్ని కట్ చేసుకొని వీటిపైన ఒక 2-3 స్పూన్లు అయితే షుగర్ వేసుకొని దీన్ని అయితే ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటలు పెట్టేస్తే చాలండి. ఇదంతా మెల్ట్ అయిపోయి బాగా టేస్టీగా వస్తుంది. ఇంకా మనం తినేటప్పుడు పైనాపిల్ మరింత స్వీట్గా చాలా బాగుంటుంది.
మీకు స్వీట్ ఇష్టం లేదనుకుంటే మీరు ఉప్పు కారం వేసి కూడా నానబెట్టుకోవచ్చు. నేనైతే స్వీట్ ఎక్కువగా ఇష్టపడతాను కాబట్టి ఇదిగోండి షుగర్ వేసి నానబెట్టుకొని తిందామని చెప్పి ఇదిగోండి ఇలా కోటింగ్ అయితే ఇచ్చాను. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తుంటే నాతో కామెంట్లో షేర్ చేయండి. ఒకవేళ చేయకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా క్యాలీఫ్లవర్ ఫ్రై చేద్దామని చెప్పి క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని అయితే ఇదిగోండి ఇలా కట్ చేసుకొని ఒకసారి అయితే ఉప్పు వాటర్లో కడిగి ఇంకా తర్వాత స్టవ్ పైన కూడా పెట్టి వేడి నీళ్ళలో కొంచెం బాయిల్ చేసుకుంటే మనకి ఇందులో ఏమైనా బ్యాక్టీరియా కానీ పురుగులు కానీ ఉంటే పోతాయి. ఇంకా మనకి తొందరగా కూడా ఫ్రై అవుతుందని చెప్పి ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటున్నాను ఉప్పు పసుపు వేసి. ఇంకా ఈలోపు అయితే టమాటా రసం కోసం ఇదిగోండి ఇవైతే ఉడికిపోయాయి. ఇంకా దీంట్లో కొంచెం చల్ల వాటర్ కూడా వేసి దీన్ని అయితే ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. టమాటాలు మొత్తం మెత్తగా అయిపోయి ఇంకా చింతపండులోని గుజ్జు కూడా బాగా వస్తుందండి. ఇలా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. కొంతమంది అయితే ఇలానే వేసేస్తారండి, నాకైతే ఇలా ఇష్టం ఉండదు. దీన్నైతే నేను ఫిల్టర్ చేసుకొని తర్వాత రసం అయితే పోపేసుకుంటాను. ఇలా చేసుకునే లోపే క్యాలీఫ్లవర్లో ఒక పొంగు అయితే వచ్చింది. ఇంకా దీన్ని అయితే ఇదిగోండి ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. నేను తీసుకున్న క్యాలీఫ్లవర్ అయితే మీడియం సైజ్ తీసుకున్నానండి, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు. మాకైతే ఒక పూటకైతే సరిపోతుంది. ఇంకా ఫ్రై చేద్దామని చెప్పి స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను అండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. ఆనియన్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ రెడ్ అయితే అవసరం లేదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే చాలు. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కొంచెం బాయిల్ చేసుకున్న ఈ క్యాలీఫ్లవర్ని అయితే వేసుకొని ఇలా కలిపేసుకుంటూ పోతే మనకి క్యాలీఫ్లవర్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది. ఇంకా నేను ఆల్రెడీ ఒక 40-50% అయితే ఉడికించుకున్నాను కదా, ఇప్పుడు మిగిలిన 40-50% కూడా ఈ ఫ్రైలో అయితే ఉడికిపోతుందండి. ఇంకా రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ మనం బాయిల్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, సో చూసి అయితే వేసుకోవాలండి. ఇంకా తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి అలా కాసేపు మగ్గనిస్తే చాలండి, మనకి క్యాలీఫ్లవర్ తొందరగా ఉడికిపోతుంది, ఇంకా మంచిగా ఫ్రై కూడా అయిపోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత రుచికి తగినంత కారం వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇక నేనైతే 1.5 స్పూన్ అయితే కారం తీసుకున్నాను, మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలుపుకుంటే ఉప్పు కారం అంతా క్యాలీఫ్లవర్కి మంచిగా పడుతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే చాలండి, క్యాలీఫ్లవర్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇంకా చివరగా అయితే నేనైతే మ్యాగీ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను అండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వేసుకోండి.
చాలా బాగుంటుంది. నేనైతే క్యాలీఫ్లవర్ ఫ్రైకి ఆల్మోస్ట్ మ్యాగీ మసాలాని వేస్తానండి. పర్ఫెక్ట్గా అనిపిస్తుంది నాకైతే ఈ ఫ్లేవర్. మీకు మ్యాగీ మసాలా ఇష్టం లేకపోతే మాత్రం ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ వేసుకోండి. లేకపోతే ఖచ్చితంగా మ్యాగీ మసాలా వేసి చూడండి. ఈ మ్యాగీ మసాలా వేస్తేనే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో తిన్నా, చపాతీలో తిన్నా, ఇలా రసం అన్నంలో కానీ పప్పు అన్నంలో కానీ ఇలా ఎందులో తిన్నా చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మ్యాగీ మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా దీన్ని అయితే స్టవ్ పై నుండి దింపేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి ఈ రసంకి ఇవన్నీ మ్యాష్ చేసుకుంటూ ఉన్నాను కదా, అప్పుడే ఇవన్నీ మ్యాష్ చేసుకొని దీన్ని అయితే ఫిల్టర్ చేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇలా బౌల్లో పెట్టేసి ఇంకా దీన్ని కూడా పోపేసుకోవాలి. ఈ టమాటా రసం అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చలికాలంలో వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా రసం చేయాలంటే వెల్లుల్లి కంపల్సరీగా ఉండాలి కదండి. ఇంకా వెల్లుల్లిని దంచుకోవాలంటే ఇంకా రోలు తీసుకోవాలి, దాన్ని క్లీన్ చేసుకోవాలి, టైం అవుతుందని చెప్పి నేనైతే ఇదిగోండి ఇలా కిచెన్ కౌంటర్ పైన క్లీన్ చేసుకొని దానిపైన ఈ పప్పు గుత్తితో ఇలా దంచేసుకుంటున్నాను. నేను చాలా వరకు ఇలానే చేస్తూ ఉంటానండి. అప్పటికప్పుడు తొందరగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలంటే. ఇంకా రోల్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకొని చేసుకోవాలంటే టైం పడుతుంది కదా, ఇది బెటర్ అనిపించింది. మీకు ఈ టిప్ నచ్చితే మీరు కూడా అలానే ఫాలో అవ్వండి. ఇంకా తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని ఇలా వీటిని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇలా ఇవన్నీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోని మిరియాల పొడి, జీలకర్ర పొడి అయితే ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులో కారం కోసం నేను కారపొడి అయితే వేసేస్తున్నానండి. మీరు కావాలంటే ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోవచ్చు. ఇలా కారపొడి వేసిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న టమాటా చింతపండు రసం అయితే వేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. ఇలా మరిగించిన తర్వాత ఇందులోని ఎంటీఆర్ రసం పౌడర్ అయితే వేస్తున్నానండి. నేను చాలా వరకు రసంకి అయితే రసం పౌడర్ ఖచ్చితంగా వేస్తాను. ఇలా చివరిగా రసం పౌడర్ వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే మనకి రసం చాలా టేస్టీగా వస్తుందండి. మీరు కావాలంటే ఇంట్లో తయారు చేసుకున్న రసం పౌడర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే అయిపోయిందండి, అందుకని చెప్పి ఇలా బయట నుండి తీసుకొచ్చి వేసాను. ఇంకా చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలండి. మనకి టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత రసంని సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి వేడివేడిగా అన్నం, వేడివేడి రసం, క్యాలీఫ్లవర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాంబినేషన్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నాకైతే ఆకలి అవుతుంది, అందుకే ఇంకా నేనైతే ప్లేట్లోకి పెట్టేసి ఫస్ట్ అయితే తినేద్దామని చెప్పి తినేస్తున్నాను కూడా.
మా ఆయన పిల్లలైతే కొంచెం ఆగి తింటామన్నారు. ఇంకా అందుకని చెప్పి నేనైతే వేడివేడిగా తినేద్దామని చెప్పి ఇదిగోండి వేడి వేడి రసం ఇంకా కాలీఫ్లవర్ ఫ్రై అన్నం అయితే తింటున్నాండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ కాంబినేషన్ ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను తిన్న తర్వాత మా పిల్లలకైతే నేనే తినిపించాను. అన్నం తిన్న తర్వాత నేను నానబెట్టిన పైనాపిల్ కూడా తిన్నానండి, చాలా బాగుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye. ఉంటాను ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.